అధికారులకు తెలుసు. నిన్న కూడా పొద్దున కూడా పోలీస్ స్టేషన్ ఉండ్రు, మొన్న ఉన్నారు, ఇప్పుడు పోయి చూడండి ఇంట్లోనే ఉంటారు. నిన్నటిదాకా అన్ని గ్రూపులలో వాళ్ళు పోస్ట్ చేసుకున్న ఫోటోలన్నీ ఉన్నాయి. ఇవాళ కేసు ఇష్యూ రాగానే ఏమంటే అన్ని గ్రూపులకి వెళ్ళి ఎందుకు లెఫ్ట్ అయ్యారు, ఎందుకు డిలీట్ చేసుకోరు ఫోటోలని, ఏ కారణంతో చేసుకోరు? ఇలా ఒగ్గిడి సీన్ అనే వ్యక్తి పొద్దున్నేసి వీరేశం గారు పక్కనే ఉంటారు. నరేంద్ర అనే వ్యక్తి కానీ, సీన్ కానీ, మిగతా జిట్టా ఆకాష్ కానీ, శివ కానీ, శ్రీని కానీ, శంకర్ కానీ, రవిశంకర్ కానీ వీళ్ళందరూ కూడా వారితో ఉండే ముఖ్య అనుచరులు వాళ్ళు. ఒక ఒగ్గిడి సీన్ తప్పించి మిగతా వాళ్ళని వదిలిపెట్టడం సమంజసం కాదు. దానికి టీం లీడరే ఒగ్గిడి సీన్ ఆకాష్. అసలు వ్యక్తులను వదిలిపెట్టి మామూలు వ్యక్తులను విచారణ పేరు పిలిచి కాలయాపన చేయడం మంచి పద్ధతి కాదు. ప్రజలు గమనిస్తారు, న్యాయబద్ధంగా వ్యవహరించండి, న్యాయబద్ధంగా విచారణ చేయాలని చెప్పి జిల్లా ఎస్పీ గారికి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, జిల్లా కలెక్టర్ కావచ్చు, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, మీడియా పైన కూడా పెట్టారు సార్. మీడియా పైన కేసులు పెట్టారు.
ఇప్పుడు వాళ్ళకు ఆనవాయితీగా అయిపోయింది, మీడియా మీద కేసులు పెడతారు, నాయకుల మీద కేసులు పెడతారు. ఇప్పుడు మీడియా వాళ్ళకు వస్తేనే ఒకటి. ఇప్పుడు గతంలో కేటీఆర్ గారి మీద, కేసీఆర్ గారి మీద ఇష్టానుసారంగా రేవంత్ రెడ్డి యూట్యూబ్ ఛానళ్ళ మీద ఏ రకంగా ప్రయోగం చేసి అధికారం వచ్చిన మోసం చేసి ఐఏ ఛానల్ కానీ ప్రజలు కానీ రివోర్ట్ అయ్యి ముఖ్యమంత్రి కానీ తిట్టని భాషలో తిడుతారు. కానీ మనం ఎన్నడూ కూడా భాష ఏం లేదు. చిన్నప్పుడు ఊళ్ళలో మనం పుట్టి పెరిగి వచ్చిన వాళ్ళు విన్నాం, కానీ చాలా మార్పు అనేది వచ్చింది. కానీ ఇలా మీడియా వాళ్ళు తప్పిదలను ఎండగడితే మీడియా వాళ్ళ మీద కేసులు పెట్టే కార్యక్రమం అలా చెప్తే ఒకటి, వీళ్ళకి చెప్తే ఒకట. ఈ రకంగా కుట్రపూరిత ఆలోచనతో మీడియా మీద కానీ నాయకుల మీద కేసులు కడుతూ ప్రజలు కూడా గమనిస్తారు. ప్రజాక్షేత్రంలో తేల్చుకుంటాం. న్యాయస్థానం ఉంది, న్యాయం మీద మాకు నమ్మకం, విశ్వాసం ఉంది. ప్రజలు నమ్ముకుని ముందుకు పోయే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అందుకనే ప్రజాక్షేత్రంలో న్యాయస్థానంలో తేల్చుకుంటాం. ఎలాంటి కేసులకు భయపడదు బీఆర్ఎస్ పార్టీ.